హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు వైవిఎస్. ఈరోజు క్రిప్టో మైనింగ్లో interlink netwark గురించి మనం డిస్కస్ చేద్దాం. అయితే ఈరోజు ఇంటర్లింక్ నెట్వర్క్లో చాలామందికి ఇంకా చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ నేను మీకు ఈరోజు క్లియర్ చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే మన వీడియో చూసి, మన వీడియో చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న మీరు చేసుకున్న ప్రతి సబ్స్క్రైబ్ కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా నేను మీకోసం ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తీసుకొస్తూ ఉంటాను మీ ముందుకే. ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే interlink app ఎలా ఓపెన్ చేయాలి, ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలనే వీడియో తాలూకా లింకు మన కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ వీడియో చూసి అకౌంట్ ఓపెన్ చేసుకొని మైనింగ్ చేసుకోండి. మైనింగ్ చేసుకొని మన ఈ పక్క డిస్ప్లే మీద కనిపిస్తున్న రెఫరల్ కోడ్ ఇవ్వండి. మీరు లాగిన్ అయినప్పుడు మన రెఫరల్ కోడ్ ఇస్తే మీకు 1000 కాయిన్స్ అనేవి వస్తాయి. 1000 కాయిన్సే కాకుండా మీరు 4 అవర్స్కి ఒకసారి మైనింగ్ చేసినప్పుడు 30 కాయిన్స్ వస్తాయి. మన రెఫరల్ లింక్ ఇవ్వకపోతే 20 కాయిన్సే వస్తాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ ఇస్తాను. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ ఛానల్లో డైరెక్ట్గా మీరు మెసేజ్ చేస్తే నేను ఆ మెసేజ్కి రిప్లై ఇస్తాను. మీరు ఆ విధంగా కూడా డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. అయితే ఈరోజు మన ఇంటర్లింక్ నెట్వర్క్లో చాలామందికి గేమింగ్ స్కోర్ గురించి, నెక్స్ట్ వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళ రెఫరల్ ఎక్కడ ఉంటుందో చాలామందికి తెలియట్లేదు. అయితే ఈ రెండింటి గురించి ఈరోజు మీకు క్లారిఫై చేస్తాను. మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంటర్లింక్ నెట్వర్క్లో గేమింగ్ స్కోర్ ఎక్కడ చూడాలి. అయితే ముందుగా interlink network app open చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ కిందే మూడో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. మూడో ఆప్షన్ మీద ట్యాప్ చేయగానే గేమింగ్లోకి వెళ్తుంది. మీరు గేమ్స్ ఆడిన తర్వాత పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ వచ్చిన తర్వాత సబ్మిట్ కొట్టండి. అది కూడా ఎలాగో మీకు చెప్తాను ఇప్పుడు. మొదటగా గేమ్ ఓపెన్ చేయండి. ఈ విధంగా గేమ్ ఓపెన్ అయిన తర్వాత మీరు గేమ్ ఆడండి. ఇలా మీరు గేమ్ ఎంతసేపు అయినా ఆడవచ్చు. అయితే ఈ గేమింగ్ మన ఆగిపోయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ స్కోర్ అని ఉంది కదా, అది మీరు ఇప్పుడు ఆడిన స్కోరు. ఈ టోటల్ స్కోర్ అని ఉంది కదా, అది ఇంత ముందు ఆడిన స్కోర్ అనమాట. ఈ 300 కూడా అందులో యాడ్ అవ్వాలంటే ఈ కిందని సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి.
సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ స్కోర్ అనేది మన టోటల్ స్కోర్లో యాడ్ అయిపోద్ది. ఇప్పుడు మన గేమింగ్ స్కోర్ ఎక్కడ చూసుకోవాలంటే అనేది నేను మీకు డౌట్ క్లారిఫై చేస్తాను. ఈ విధంగా కిందకు వచ్చిన తర్వాత గేమింగ్లోకి వెళ్ళండి. గేమింగ్లోకి వెళ్తే ఈ పైన చూసారా, leader board, my leader, my leader మీద క్లిక్ చేయండి. My leader మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూపిస్తుంది ఈ ఓన్లీ పాయింట్స్. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఇవి ఓన్లీ పాయింట్స్. ఈ పాయింట్స్ మీకు 1,00,000 పాయింట్లు అయితే టేర్ 6లోకి వస్తారు మీరు. టేర్ 6లోకి వస్తే 500 కాయిన్స్ వస్తాయి మీకు. మన ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, tier 1, tier 2, tier 3, tier 4, tier 6 అని. అది మీరు ఎంత ఆడుకుంటే అంత గ్రేడ్ పెరుగుతుంది అనమాట మీకు. అయితే ఈ కింద చూసారా, సో క్లోజ్ అని ఉంది. సో క్లోజ్ దగ్గర మనకి గ్రేడింగ్ చూపిస్తుంది. ఇక్కడ ఈ గ్రేడింగ్ ఇక్కడ 2758 చూసారా. ఇది ప్రతి వారం మారిపోద్ది. సోమవారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు ఇది రన్ అవుతుంది అనమాట. సోమవారం నుంచి ఆదివారం లోపు మీరు 1,00,000 పాయింట్లు కానీ విన్ అయితే మీరు టేర్ 6లోకి వెళ్ళిపోతారు డైరెక్ట్గా. ఇది పెద్ద ఆడి ఇందులో వెళ్ళడం పెద్ద గానం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. అయితే మీకు నన్ను ఆల్రెడీ వీడియోలో ఈ క్వశ్చన్ అడిగారు, నేను ఈ గేమింగ్ లెవెల్ ఎక్కడ చూసుకోవాలని చెప్పేసి. గేమింగ్ లెవెల్ ఈ వెనకాల ఉంటుంది అనమాట. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఒకసారి బ్యాక్ వెళ్ళిపోదాం. బ్యాక్ వెళ్ళి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ థర్డ్ సింబల్ క్లిక్ చేసుకోండి. థర్డ్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత గేమింగ్లోకి వెళ్ళండి. గేమింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ లీడర్ బోర్డు my leader అని ఉంటుంది. మై లీడర్లోకి వెళ్ళండి. మై లీడర్లోకి వెళ్తే డైరెక్ట్గా మీకు ఈ పైన టోటల్ పాయింట్స్ చూపిస్తాయి. మీరు ఎంత లెవెల్లో ఉన్నారో కూడా ఈ కింద చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, 2750 అంటే ఈ వారంలో నేను అన్ని 2750. నేను ఈ గేమ్ పెద్దగా ఆడను కాబట్టి నాకేం స్కోర్ లేదు. మీరైతే కంటిన్యూగా ఆడుకోండి. లక్ష పాయింట్లు ఎర్న్ చేసుకుంటే మీరు టేర్ 6లోకి వెళ్తారు, 500 కాయిన్స్ కలిస్తే. ఓకే, తర్వాత మనకి నెక్స్ట్ డౌట్ రెఫరల్. నా రెఫరల్ ఇచ్చి మీరు జాయిన్ అవుతున్నారు కదా, అదే మీరు వేరే ఒకరికి రెఫరల్ ఇవ్వాలంటే మీ రెఫరల్ ఎక్కడ ఉంటుందో నేను చూపిస్తాను ఇప్పుడు. అయితే మళ్ళీ మెయిన్ మెన్యూలోకి వచ్చాం. మెయిన్ మెన్యూలోకి వచ్చిన తర్వాత ఈ పైన ప్రొఫైల్ సింబల్ చూపిస్తుంది చూసారా, ఈ ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ I'm home అని ఉంది కదా, తర్వాత రిఫరల్ ఉంది కదా, రిఫరల్ మీద ట్యాప్ చేయండి. రిఫరల్ మీద ట్యాప్ చేస్తే ఈ కింద చూసారా ఇన్వైట్ కోడ్ అని ఉంది. ఈ ఇన్వైట్ కోడ్ దగ్గర ఏదైతే వస్తుందో అదే మీ రిఫరల్ కోడ్. మీరు ఎవరినైనా జాయిన్ చేసినప్పుడు ఈ రిఫరల్ కోడ్ ఇవ్వండి వాళ్ళకి. లేదు ఎవరైనా సరే మేము జాయిన్ అవుతాము లింక్ పంపించండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. లింక్ పంపించండి అంటే మనకి కింద ఆప్షన్ ఉంది చూసారా, ఇన్విటేషన్ లింక్ అని, ఇక్కడ ఈ సైడ్ కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని డైరెక్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి వాళ్ళకైతే పేస్ట్ కొట్టి సెండ్ చేసుకోవచ్చు. అయితే ఇంటర్లింక్లో ఈ రెండింటి గురించి చాలామంది డౌట్స్ అడిగారు, ఎలా చూసుకోవాలని చెప్పేసి. అందుకే ఈ రెండింటి గురించి నేనైతే క్లారిఫై చేస్తున్నాను మీకు. ఇంకా మీరు ఏదైనా డౌట్స్ ఉంటే మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. వాట్సాప్ లింక్లో ఛానల్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీరు ఏ డౌట్ అడిగినా సరే నేను వెంటనే మీకు ఆన్సర్ చేస్తాను. అలాగే మన వీడియో మాత్రం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంటర్లింక్ ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఇన్స్టాల్ చేసుకోండి. ఈ క్రిప్టో మైనింగ్ అన్నది తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్. చేసుకున్న వాళ్ళందరూ ఎంత ఆనందిస్తారో చేసుకోలేని వాళ్ళందరూ అంత బాధపడతారు తర్వాత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ interlink network app install చేసుకోండి, మైనింగ్ చేసుకోండి, ఫుల్ ప్రాఫిట్. డిసెంబర్ తర్వాత మనకి ఈ యాప్ అనేది లాంచ్ అవుతుంది. ఈ లాంచ్ అయిన తర్వాత మీకు ఎంత ప్రాఫిట్ వస్తుందో తర్వాత మీరే చూదురుగాని. మన పై నెట్వర్క్లో ఆల్రెడీ ఇప్పుడు ట్రాన్సాక్షన్ జరుగుతుంది. పై నెట్వర్క్ గురించి కూడా నేను వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే అందులో పెద్దగా కాయిన్స్ అయితే ఇప్పుడు రావట్లేదు. స్టార్టింగ్లో డైలీ 1 కాయిన్ వచ్చేది, అది ఇప్పుడు 1 కాయిన్ బయటని మన కొంతమంది తీసుకుంటున్నారు, 26, 36 రూపాయలకి అలా కొంటున్నారు ఒక కాయిన్. అదేవిధంగా ఈ యాప్ లిస్ట్ అయిన తర్వాత సపోజ్ 20 రూపాయలు వచ్చింది అనుకోండి, 20 రూపాయలు వచ్చినా సరే మీరు ఫుల్ ప్రాఫిట్ చేసుకుంటారు కదా. అందరూ కూడా డైలీ మైనింగ్ చేయండి, ఎవరు కూడా ఆపేయొద్దు. ఎవరైనా మధ్యలో ఆపేస్తే మీరు ఇప్పటి వరకు చేసుకుని మొత్తం కాయిన్స్ పోతాయి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు రిఫరల్ ఇచ్చిన వాళ్ళు కూడా డైలీ చేస్తున్నారో లేదో కూడా చూడండి. వాళ్ళు కూడా ఎలా వాళ్ళు చేస్తున్నారో లేదో ఎలా చెక్ చేయాలో కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి ఈ మైనింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మైనింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత యాక్టివ్ హెచ్హెచ్పి అని ఉంది కదా, యాక్టివ్ హెచ్హెచ్పి మీద ఒకసారి క్లిక్ చేయండి.
యాక్టివ్ హెచ్హెచ్డి మీద క్లిక్ చేసినప్పుడు మనకి డైరెక్ట్ రిఫరల్. డైరెక్ట్ రిఫరల్ అంటే మీరు ఇంకొకరికి రిఫరల్ ఇస్తారు కదా, వాళ్ళు మీకు డైరెక్ట్ రిఫరల్ అవుతారు. తర్వాత ఇండైరెక్ట్ రిఫరల్. ఇండైరెక్ట్ రిఫరల్ అంటే మీరు రిఫరల్ ఇస్తారు కదా, వాళ్ళు వేరే ఒకరికి రిఫరల్ ఇస్తే వాళ్ళు మీకు ఇండైరెక్ట్ రిఫరల్ అవుతారు అనమాట. అయితే డైరెక్ట్ రిఫరల్ మీరు ఇచ్చినప్పుడు మీకు 500 పాయింట్స్ వస్తాయి, 500 కాయిన్స్ వస్తాయి. ఇండైరెక్ట్ రిఫరల్ అంటే మీరు రిఫరల్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరికి రిఫరల్ ఇచ్చినా సరే మీకు 250 కాయిన్స్ వస్తాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మన direct referral, indirect referral check చేసుకుంటూ ఉండండి. డైరెక్ట్ రిఫరల్లో ఇలా కిందకు వస్తే ఈ సైడ్ గ్రీన్లో కనిపిస్తుంది చూసారా, యాక్టివ్ అని. అలా యాక్టివ్ అని ఉండాలి ఎప్పుడు కూడా, ఇలా యాక్టివ్ అని ఉండాలి. ఈ కింద ఉంది చూసారా ఇన్యాక్టివ్ అని, వీళ్ళు మైనింగ్ చేయట్లేదు. వీళ్ళు మైనింగ్ చేయకపోతే మనకేటి లాస్ అంటే, వీళ్ళు జాయిన్ అయినప్పుడు మనకి ఎంత వచ్చాయో ఆ కాయిన్స్ అన్నీ పోతాయి. నెక్స్ట్ మనకి 4 అవర్స్కి వన్ టైము ఒక్కరు జాయిన్ అయినందుకు 5 కాయిన్స్ యాడ్ అవుతాయి. స్టార్టింగ్లో 30 కాయిన్స్ వచ్చేవి, వీళ్ళు జాయిన్ అయిన తర్వాత 34 కాయిన్స్ వస్తుంటాయి. ఆ 34 కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు మైనింగ్ చేయలేనందుకు ఆ 4 కాయిన్స్ కూడా బర్న్ అయిపోతాయి అనమాట. ఆ 4 కాయిన్స్ కూడా మనకి మైనస్ అయిపోతాయి. మనం వీళ్ళు జాయిన్ అయినప్పటి నుంచి ఎన్ని 4 కాయిన్స్ ఎక్స్ట్రా వచ్చాయో అన్నీ కూడా మైనస్ అయిపోతాయి. ఇది చాలా జాగ్రత్తగా గమనించుకోండి. ఇలా డైరెక్ట్ రెఫరల్, ఇండైరెక్ట్ రెఫరల్ ఎప్పుడు కూడా మీరు చెక్ చేస్తూ ఉండండి. ఒకవేళ ఎవరైనా చేసుకోకపోతే డైరెక్ట్ రెఫరల్ అయితే మీరు చెప్పండి, ఇండైరెక్ట్ రెఫరల్ అయితే వాళ్ళని చెప్పమనండి. ఇది కూడా ఈ యాప్లో చాలా ఇంపార్టెంట్. అయితే ఈ interlink app మన జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, అదే నమ్మకం మీద ఉండండి. మీరు రిఫరల్ ఇవ్వండి, రిఫరల్ ఇచ్చి ఎక్కువ మందిని జాయిన్ చేసుకోండి. దీని తర్వాత వీడియో నేను అంబాసిడర్, ఈ యాప్లో అంబాసిడర్ అయితే మనకి నెలకి మన సర్వీస్ని బట్టి నెలకి మనకి కాయిన్స్ వస్తుంటాయి, యూఎస్డి కూడా వస్తుంది. నేను నెక్స్ట్ ఆ వీడియో చేసి పెడతాను మీకు. నన్ను అయితే ఫుల్గా సపోర్ట్ చేయండి. మన వీడియోకి అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కింది డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ ఇస్తాను, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో నేను క్లారిటీ ఇస్తాను. అలాగే కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే నేను అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఎలా మైనింగ్ చేసుకోవాలి అనేది వీడియో లింక్ కూడా మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెళ్ళి వీడియో చూసి మీరైతే లాగిన్ అవ్వండి, మైనింగ్ చేసుకోండి. మైనింగ్ చేసుకున్న వాళ్ళు లాభం పొందుతారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.